హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను చేస్తున్న రెసిపీ గోధుమ పిండి బెల్లంతో శక్కర్ పార చేస్తున్నానండి. ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలకి ఇవ్వడానికి చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. శక్కర్ పార చేయడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి అరకప్పు తురిమిన బెల్లము, పావు కప్పు గోరువెచ్చని పాలను వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలండి. పాలని వేడిగా వేసుకోకూడదు, మనకి పాలు విరిగిపోతాయి. బెల్లం కరిగేంత వరకు అది పక్కన పెట్టేసుకొని ఒక బౌల్ తీసుకొని ఇందులోకి రెండు కప్పుల గోధుమ పిండి వేసుకొని జల్లించుకున్నాను. ఇందులోనే పావు టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ ఇలాచీ పౌడరు, రెండు టేబుల్ స్పూన్స్ల ఉప్మా రవ్వ వేసి అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వేడి చేసుకున్న ఆయిల్ వేసుకుంటున్నాను. మీరు ఆయిల్ ప్లేస్లో నెయ్యినైనా వేడి చేసుకొని వేసుకోవచ్చు. అంతా కూడా ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఆయిల్ని పిండికి బాగా పట్టించి మనం ముద్దలా చేస్తే ఈ విధంగా ముద్దలాగా రావాలండి. అంతవరకు కూడా ఆయిల్ని బాగా పట్టించుకొని ఇప్పుడు ఇందులోకి మనం కరిగించుకున్న బెల్లం వాటర్ని వేసుకోవాలి. బెల్లం వాటర్ని వేసుకుంటూ పిండినైతే ముద్దలాగా కలుపుకోవాలండి. చపాతీకి ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా పిండిని కలుపుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇప్పుడు కలుపుకున్న పిండిలో నుంచి నేనైతే మూడు భాగాలుగా చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో నుంచి ఒక ముద్దను తీసుకొని ఈ విధంగా లైట్గా ఆయిల్ అప్లై చేసి ఈ విధంగా చపాతీలాగా ఒత్తుకోవాలి. ఈ విధంగా చపాతీలాగా ఒత్తుకొని దీన్ని మనం చపాతీ చేసుకోవడానికి ఏ విధంగా ఫోల్డ్ చేసుకుంటామో ఆ విధంగా మడత వేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ దీన్ని మళ్ళీ పల్చగా చేసుకోవాలండి. మరి ఎక్కువ పల్చగా చేసుకోకూడదు, అలానే ఎక్కువ మందంగా కూడా చేసుకోకూడదండి. ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా చేసుకోవాలి. ఇంత మందంగా చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని నాలుగు వైపులా కూడా ఎడ్జెస్ని కట్ చేసుకొని దీన్ని స్క్వేర్ షేప్లో కట్ చేసుకొని ఈ విధంగా ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ విధంగా చిన్న చిన్న స్క్వేర్ షేప్లో కట్ చేసేసుకున్నాను. అన్నీ కూడా ఇదే విధంగా కట్ చేసుకొని తీసుకోవాలండి. కావాలంటే వీటిని డైమండ్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి రెడీ అయిపోయాయి. వీటిని వేడి చేసుకున్న ఆయిల్లో వేసేసుకొని స్టవ్ని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే ఇవి త్వరగా మాడిపోతాయి. మీడియంలో ఫ్రై చేసుకుంటే లోని వరకు కూడా బాగా వేగుతాయండి. ఈ విధంగా కలుపుకుంటూ రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ కలర్లోకి అయితే వీటిని వేయించుకోవాలి. అంతేనండి, చూడండి మంచి కలర్లోకి అయితే వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ఆయిల్లో నుంచి తీసేసుకుందాము. మనం కట్ చేసుకున్న అన్నీ కూడా ఇదే విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకొని తీసుకోవాలండి. అంతేనండి, క్రిస్పీ అయిన శక్కర్ పార రెడీ అయిపోయింది. పిల్లలకైతే ఈవినింగ్ స్నాక్స్గా ఇవ్వడానికి చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our videos అండి. Please subscribe my channel. Bye అండి.